గౌరవ సుప్రీంకోర్టు వారు ఈరోజు పార్టీ ఫిరాయింపుల పైన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ నుండి గెలుపొంది గోడ మీద పిల్లులు లెక్క కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి యొక్క శాసన సభ్యులకు సంబంధించిన అనర్హత వేటు విషయంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పు ఇచ్చినారు. మూడు నెలల్లోనే స్పీకర్ గారు నిర్ణయం తీసుకొని రాజ్యాంగాన్ని కాపాడాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా అని చెప్పని న్యాయస్థానం ఏదైతే తీర్పునిచ్చిందో ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి చెంపపెట్టు లాంటిదని చెప్పని భావిస్తూ ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక తీర్పునిచ్చిన జస్టిస్ గవాయ్ గారికి, ప్రధాన న్యాయమూర్తులందరికీ కూడా హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఇవాళ స్పీకర్ గారి పైన ఒక గురుతరమైనటువంటి ఒక బాధ్యత, గడ్డం ప్రసాద్ గారు, ఆయన ఇవాళ స్పీకర్గా ఉంటూ మూడు నెలల వ్యవధిలో నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పని సుప్రీంకోర్టు చెప్పిన దరిమిలా దీనిపైన ఆత్మ ప్రబోధంతో నిర్ణయం తీసుకోవాలి కానీ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో మాత్రం దయచేసి నిర్ణయం తీసుకోవద్దని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ మనం ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత తీసుకునేటువంటి ఒక నిర్ణయాలు భవిష్యత్తుకు పునాదులు అవుతుంది, ప్రజాస్వామ్య పరిరక్షణకు నాంది అవుతుంది. కాబట్టి ఇవాళ ఆ కుర్చీలో కూర్చొని ఏమాత్రం కూడా తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. స్పష్టంగా దానం నాగేందర్ గారు అయితే కాంగ్రెస్ పార్టీ నుండి ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ మీద నుండి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినాడు. తర్వాత మిగతా శాసనసభ్యులందరూ కూడా పార్టీ మారిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని అనేక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తర్వాత పార్టీ ప్రచార కార్యక్రమాల్లో భాగస్వాములైనారు. కాబట్టి అనర్హత వేటు వేయటం అనేటువంటిది మూడు నెలలు కాదు, మూడు నిమిషాల్లో తీసుకోవాల్సిన నిర్ణయం. నేను గౌరవ ప్రసాద్ గారికి వారే మాట్లాడినటువంటి ఒక వీడియోను నేను ఒకసారి వారి దృష్టికి తీసుకొచ్చి గుర్తు చేయాలని చెప్పాలనుకుంటున్నాను.
నేనైతే ఈ పార్టీ ఫిరాయింపులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పును బట్టి ఏ పార్టీ నుంచి నిలబడితే ఆ పార్టీలో గెలిచిన తర్వాత ఆ పార్టీకి అండదండలుగా ఉండాలి గెలిచిన వ్యక్తి అని భావించే మనిషిని నేను. అందులో స్పీకర్ హోదాలో ఒకటి ఉన్న ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా నా ప్రయత్నం ఉంటుంది. నేను ఈ పార్టీ ఫిరాయింపులకు నేను వ్యతిరేకం, నేను చాలా వ్యతిరేకం.
ఇది గడ్డం ప్రసాద్ గారు కొంతమంది జర్నలిస్టులకు ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటిది. నేను వారికి చేతులు ఎత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇదే మాట మీద ఉండండి. మీరు ఏ ప్రలోభాలకు కానీ ఏ ప్రోద్బలానికి కానీ దయచేసి మీరు లొంగకుండా ఉండాలని చెప్పని, మీరు తప్పనిసరిగా రాజ్యాంగాన్ని అమలు చేయాలని చెప్పని, వెంటనే ఈ పది మంది పైన అనర్హత వేటు వేసి దేశంలోనే నెంబర్ వన్ స్పీకర్ అని చెప్పని ఒక మంచి పేరు మీరు తెచ్చుకోవాలని చెప్పని కూడా మేము ఆకాంక్షిస్తూ, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రాజీవ్ గాంధీ గారు పట్టుకొచ్చినటువంటి ఒక anti defection law, Congress party ఇవాళ ఆయన పట్టుకొచ్చినటువంటి ఒక యాంటీ డిఫెక్షన్ లానే ఇవాళ వయలేట్ చేస్తా ఉంది. అట్లా కాకుండా సుప్రీంకోర్టు తీర్పును గౌరవించే విధంగా, ఆ, రాజీవ్ గాంధీ గారి యొక్క మ్, చట్టాన్ని గౌరవించే విధంగా దయచేసి స్పీకర్ గారు వ్యవహరించాలని చెప్పని, ప్రభుత్వం కూడా ఏ రకమైనటువంటి ఒక ఇ- ఆ, అడ్డంకులు ఈ యొక్క ఆ, ఆ, కార్యక్రమంలో అడ్- అడ్డంకులు సృష్టించొద్దని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాం.